ఈనాడు పత్రికకి Ys Bharathi Reddy legal notice పంపించారు. ఇది పెద్ద విశేషమేమీ కాదు, ఎందుకంటే తమకి ప్రతిష్టకు భంగం కలిగేటటువంటి వార్తలు వేసినటువంటి పత్రికలకి రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ, లేదంటే వ్యాపారవేత్తలు కానీ legal notice పంపించడం అనేది అదేమి కొంతగా గమనించాల్సినటువంటి, పట్టించుకోవాల్సినటువంటి ఇష్యూ కాదు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం అనేది రాష్ట్రం మొత్తాన్ని పట్టుకుదిపేస్తుంది. ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టు రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేస్తోంది. మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగి money landering అంటే అక్రమంగా నగదు విదేశాలకి తరలి వెళ్ళింది ఈ కుంభకోణంలో అనే కోణంలో దర్యాప్తు చేస్తుంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఇష్యూగా మారిపోయింది. ఎందుకంటే ఈ కుంభకోణంలో అప్పటి ప్రభుత్వం అంటే jagan mohan reddy నేతృత్వంలోని ప్రభుత్వంలో పెద్ద స్థాయిలో అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉంది అనే కోణంలో రకరకాలైనటువంటి వార్తా కథనాలు, అందులోని జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఆయన ఆదేశాలను అమలు చేసేటటువంటి అందరూ అంటే ఆయనకు ప్రత్యేక అధికారిగా వ్యవహరించినటువంటి krishna mohan reddy కావచ్చు, dhanujay reddy కావచ్చు, తర్వాత భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా ఉన్నటువంటి govindappa బాలాజీ కావచ్చు, mithun reddy అంటే పార్టీకి సంబంధించి లోక్సభ అంటే జాతీయ స్థాయి వ్యవహారాలను చూసినటువంటి mithun reddy కావచ్చు, ఇలా అందరూ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అంటూ ఇప్పటికే కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం ఇదంతా సెట్ చేస్తుంది. కోర్టుల నుంచి బెయిల్ కూడా తెచ్చుకోవడం కష్టమవుతుంది. ఇక నెక్స్ట్ స్టెప్ ఎవరు అంటే ఇంకా సమీపమైనటువంటి కుటుంబ బంధువు అయినటువంటి anil reddy అంటే జార్జి రెడ్డి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అన్న అయినటువంటి జార్జి రెడ్డి కుమారుడు అయినటువంటి ys anil reddy అంటే సాక్షాత్తు తమ్ముడు అయినటువంటి anil reddy ఈ కుంభకోణంలో పాత్ర వహించాడు అంటూ తాజాగా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము దర్యాప్తు మొదలుపెట్టింది. ఆయన కంపెనీల మీద riads చేస్తున్నారు. దాంట్లో అనేక రకాలైనటువంటి డాక్యుమెంట్లని స్వాధీనం చేసుకుంటున్నారు. నేరుగా అంటే ఇంకా ఒక్క స్టెప్ అంటే ఇప్పటి వరకు వచ్చినటువంటి వాళ్ళు mithun reddy వీళ్ళంతా ఉన్నత నాయకులు అయినప్పటికీ వాళ్ళంతా కూడా బంధువులు కాదు. dhanujay reddy కానీ, krishna mohan reddy కానీ, govindappa బాలాజీ కానీ వీళ్ళెవరు కూడా బంధువులు కాదు. కానీ ఇప్పుడు ys anil reddy అంటే స్వయంగా చాలా రక్త బంధువు అయినటువంటి ఆయన కూడా పాత్ర ఉందంటూ ఇరవై కంపెనీల్లో సోదాలు చేయడము, ముఖ్యంగా hyderabad, బెంగళూరు, chennai, ఢిల్లీ ఇలాంటి అనేక ప్రాంతాల్లో ఆయనకు సంబంధించినటువంటి కార్యాల మీద దాడులు చేయడం అనేటటువంటి జరిగింది. ఈ సందర్భంగా వెలికి చూసినటువంటి డాక్యుమెంట్లలో వైఎస్ భారతీరెడ్డి పేరు ఉంది. ఆమె ఇరవై ఇరవై వరకు రెండు కంపెనీల్లో పెరోష్ అనేటటువంటి ఒక కంపెనీ, తర్వాత సిలో అనేటటువంటి ఒక కంపెనీ, రెండు కంపెనీల్లో అనిల్ రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీల్లో డైరెక్టర్గా ఉన్నారు ఇరవై ఇరవై వరకు. అంటే వైఎస్ jagan mohan reddy ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం వరకు డైరెక్టర్గా ఉన్నారు అనేటటువంటి వార్తతోటి ఇక jagan mohan reddy తరపున భారతిరెడ్డి ఈ అక్రమ మద్యం డబ్బు ఏదైతే ఉందో దాన్ని లాండరింగ్ చేయడానికంటే మనీని వైట్ మనీగా మార్చడానికి ఈ కంపెనీలు వినియోగించుకున్నారు. ఆ కంపెనీలో కంపెనీలో కూడా ఇరవై ఇరవై వరకు వైఎస్ భారతిరెడ్డి డైరెక్టర్గా ఉన్నారనే కోణంలో వార్తలు వెలువరించాయి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, అన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఈ ఈ వార్తలను ప్రచురించాయి, ప్రసారం చేశాయి. అయితే ఇక్కడ చోటు చేసుకున్నటువంటి ఒక ఉదంతం మాత్రం ఇప్పుడు ప్రత్యేకించి భారతిరెడ్డి ఈనాడు మీద లీగల్ యాక్షన్ తీసుకోవడానికి కారణమైంది. దీని ద్వారా ఈనాడు మీడియా సంస్థలు ఏం ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నాయంటే, ఇంకా jagan mohan reddy భారతిరెడ్డి ఉంది అంటే jagan mohan reddy ఈ డబ్బులకి ప్రధానమైనటువంటి లబ్ధిదారు అవుతాడు. అందువల్ల ఆ కంపెనీలో ఇరవై ఇరవై వరకు ఆమె డైరెక్టర్గా ఉన్నారు. తర్వాత ఈ వ్యవహారం మొదలైన తర్వాత చాకచక్యంగా తప్పించుకోవడానికి కానీ ఆ కంపెనీల నుంచి బయటకు వచ్చేసారు. కానీ వ్యవహారం అంతా ఆ కంపెనీల ద్వారా జరిగింది. ఈ మనీ లాండరింగ్కి సంబంధించి ప్రధానమైనటువంటి లబ్ధిదారు వైఎస్ jagan mohan reddy కుటుంబమే. దానికి సాక్ష్యం ఏంటంటే భారతిరెడ్డి ఇరవై ఇరవై వరకు రెండు కంపెనీల్లో డైరెక్టర్గా ఉండడము, ఈ మనీ లాండరింగ్లో పాత్ర ఉంది అనేటటువంటి ప్రమేయంతో అనుమానంతో విచారణ, దర్యాప్తు లేదంటే దాడులు చేసినటువంటి ఆ కంపెనీల్లో ఆమె డైరెక్టర్గా ఉన్నారు కనుక ఈ మొత్తం వ్యవహారంలో jagan mohan reddy పాత్రను ఎస్టాబ్లిష్ చేయడానికి ఇది పెద్ద ఆధారం అన్నట్లుగా మీడియా వార్తలు వేసింది. దీనికి స్కూప్ నిజానికి ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇచ్చినటువంటి క్లూసు, సమాచారము, అనధికారికంగా వెల్లడించినటువంటి సమాచారమే మీడియాకు ఆధారం అవుతుంది తప్ప వీళ్ళకేమీ స్వతంత్రంగా దర్యాప్తు విచారణ చేసేటటువంటి అవకాశం ఉండదు. అందువల్ల వాళ్ళు సిట్ వాళ్ళ నుంచే సమాచారాన్ని సేకరించుకుని దీనికి చిలువలు పలవలు చేసి ప్రధానమైనటువంటి హెడ్లైన్స్ వార్తల కింద వేశారు. ఇక్కడే మీడియా పప్పులో కాలేసింది. నిజానికి ys anil reddy అమ్మగారి పేరు కూడా ఎడుగూరి సందింటి భారతిరెడ్డి, అంటే వైఎస్ భారతిరెడ్డి అనేది anil reddy మదర్ పేరు కూడా కావడం వల్ల మదర్ పేరుతోటే ఆ డైరెక్టర్షిప్ అంటే తీసుకున్నారు. డిన్ నెంబర్ అంటారు, director identification number. Companies, registrar of companies దగ్గర ప్రతి వ్యక్తి కూడా ఎన్ని కంపెనీల్లో ఉన్నప్పటికీ డిన్ నెంబర్ అనేది తీసుకుంటారు. అది దానివల్ల ఈజీగా గుర్తించడం వీలవుతుంది. ఈ డిన్ నెంబరు నిజానికి ఈ సిట్టు విచారణ జరిపింది కానీ లేదంటే మీడియాలో ప్రచురించినటువంటి భారతిరెడ్డి కానీ jagan mohan reddy సతీమణి అయినటువంటి వైఎస్ భారతిరెడ్డి కాదు, anil reddy తల్లి అయినటువంటి భారతిరెడ్డి. అయితే దీన్ని డిన్ నెంబర్లు ఇటువంటి ఏవి కూడా వెరిఫికేషన్ చేసుకోకుండా కోతికి కొబ్బరికాయ దొరికింది అన్నట్లుగా వైఎస్ఆర్ పార్టీని బదనాం చేయడానికి, jagan mohan reddy పాత్రను ఎస్టాబ్లిష్ చేయడానికి ఇంతకు మించిన పెద్ద ఆధారం ఉండదు అనే పోరాట తత్వం లేదా ఆరాట తత్వంతో మీడియా సంస్థలు అత్యుత్సాహంతో పతాక శీర్షికల్లో వైఎస్ jagan mohan reddy భార్య భారతిరెడ్డిది పాత్ర ఉందంటూ వార్తలు ప్రచురించారు. అయితే నిజానికి సాక్షి పత్రిక కూడా ఇలాంటి వార్తలు గతంలో అనేక ప్రచురించింది, చంద్రబాబు నాయుడు మీద కానీ లేదంటే రామోజీరావు మీద కానీ ఇలాంటి. అయితే అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే ఈనాడు పత్రిక వైఎస్ సాక్షి పత్రిక అంటే jagan mohan reddy కోసమే పనిచేద్ది, jagan mohan reddy రాజకీయ ప్రయోజనాల కోసమే పనిచేద్ది. రాజశేఖర రెడ్డి ఈ పత్రిక పెట్టినప్పుడే ఇది కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాల కోసం పనిచేద్ది అనే కోణంలో సమాచారం ఇచ్చారు. కానీ మరణించిన తర్వాత పూర్తి స్థాయిలో jagan mohan reddy కోసం వ్యక్తిగత ప్రయోజనాలు లేదా ysrcp ప్రయోజనాల కోసమే పనిచేసే పత్రికగా సాక్షి ముద్రపడింది. ఆ మేరకు కొన్ని కష్ట నష్టాలను కూడా ఎదుర్కోవడానికి ఆ పత్రిక సిద్ధంగా ఉంటుంది. తమది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పత్రిక అని చెప్పడానికి కూడా ఆ పత్రికకి ఏమీ అభ్యంతరం లేదు. కానీ ఈనాడు పత్రిక కొన్ని ప్రమాణాలు నిర్దేశించుకుని, నిజానికి తెలుగుదేశం పార్టీ పుట్టకముందే నెంబర్ వన్ పత్రిక అయినటువంటి పత్రిక తెలుగుదేశం పత్రిక ఎవరైనా క్లెయిమ్ చేస్తే కనుక ఈనాడు యాజమాన్యం ఒప్పుకోదు. అంటే తాము ప్రజా ప్రయోజనాల కోసం పనిచేస్తున్నాం, పత్రికా ప్రమాణాలు అని చెప్తుంది తప్ప తెలుగుదేశం పార్టీ పత్రిక అంటే కనుక అంగీకరించదు. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కొన్ని ప్రమాణాలు కొన్ని వేల మంది జర్నలిస్టులు తయారు చేసినటువంటి ఈనాడు పత్రిక కనీసం చెకింగ్ లేకుండా ఎవరు వైఎస్ భారతిరెడ్డి ఎవరు అనేటటువంటిది నిజానికి రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్లో చెక్ చేసినా కూడా ఈ భారతిరెడ్డి ఎవరు అనేది తెలిసిపోద్ది. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి వివరాలు తెలుస్తాయి. వైఎస్ భారతిరెడ్డి రెండు డిన్ నెంబర్లు ఉన్నప్పుడు అనుమానం వస్తుంది. అంటే కనీసం వెబ్సైట్కి వెళ్ళి చెకింగ్ చేయడం కూడా అనవసరం అనే దృష్టితోటి పోటీ పడినటువంటి ధోరణిలో ఈనాడు పత్రిక ఈ వార్తలు వేయడంతో తన ప్రతిష్టకు భంగం వాటిల్లింది. అందువల్ల ఎక్కడైతే ఈ వార్తను వేశారో అదే ప్రాముఖ్యంతో ప్రచురించాలి, వివరణ ఇవ్వాలి, అంటే ఒక రకంగా క్షమాపణ చెప్పి తమ తప్పు జరిగింది అనేటటువంటి అంగీకరించాలంటూ legal notice ఇచ్చారు. దీనికి ఈనాడు పత్రిక ఎలా స్పందిస్తుంది అనేది వేచి చూడాలి. ఒకవేళ కనుక వాళ్ళు ఆ స్థాయిలో కనుక వివరణ ఇవ్వకపోతే మళ్ళీ లీగల్ యాక్షన్ తీసుకోవడానికి వైఎస్ భారతిరెడ్డికి కోర్టుకు వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇది ఒక రకంగా ఈనాడు జర్నలిజం ప్రమాణాలకి పెద్ద దెబ్బగానే చెప్పాల్సి ఉంటుంది. ఒక పెద్ద ఇన్వెస్టిగేషన్ స్టోరీకి సంబంధించి రాష్ట్రాన్ని పట్టు కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించి ఒక వార్త రాసేటప్పుడు కనీసం చెకింగ్ అంటే గేట్ కీపింగ్ చూసుకుంటూ అది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, అవునా కాదా అనేది చెక్ చేసుకునేటటువంటి స్థాయి కూడా లేకుండా అత్యుత్సాహంతో ప్రచురించడం వల్ల ఈ ఇబ్బంది ఏర్పడింది. సాక్షి అయితే అలాంటి వార్తలు వేయడంలో ఒక ముద్ర ఉంది ఆ పత్రిక. అందువల్ల లీగల్ కేసులను ఎదుర్కోవడం అనేది సాక్షి కొత్త ఏం కాదు. అలాంటి వార్తలు రకరకాల కోణాల్లో గతంలో వేశారు. కానీ ఈనాడు లాంటి పత్రిక దీన్ని పట్టించుకోకపోవడం అనేది ఇప్పుడు ప్రశ్నార్థకం అవుతుంది. మీడియా ప్రమాణాలని ప్రశ్నార్థకం చేస్తుంది. దీనివల్ల నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ప్రతిష్టాత్మకమైనటువంటి ఇబ్బందే. అంతేకాకుండా jagan mohan reddy కి వైఎస్ భారతిరెడ్డికి వ్యక్తిగతంగా కూడా డ్యామేజ్ చేసేటటువంటి వార్తగానే చెప్పాలి. అందులోని రాష్ట్ర ప్రజలు అత్యధిక సర్క్యులేషన్ ఉన్నటువంటి ఈనాడు పత్రిక ఎలా ప్రచురించిందంటే రాష్ట్ర ప్రజలు కూడా తప్పుదారి బట్టి ఇది ఇంకా అయిపోయింది jagan mohan reddy పని, jagan mohan reddy చుట్టూ కేసు బిగుసుకుంది, ఇంకా భారతిరెడ్డి పేరే ఉందంటే ఇంకా jagan mohan reddy ఇంకా నెక్స్ట్ సీన్లోకి రావడమే అనేటటువంటి భావన ఉంది. నిజానికి jagan mohan reddy పాత్ర ఎంత ఉంది ఏంటి అనేది విచారణలో ED దర్యాప్తులో కానీ సిట్ దర్యాప్తులో కానీ తేలాల్సి ఉంటుంది. కానీ తప్పుడు వార్త అంటే భారతీరెడ్డికి సంబంధించినటువంటి ఆమె కానిటువంటి దాన్నే ఆమెను డైరెక్టర్గా చూపిస్తూ వార్త వేయడం అనేది ఖచ్చితంగా జర్నలిజానికి సంబంధించినటువంటిదే కాకుండా రాజకీయంగా కూడా ఒక పెద్ద ఇష్యూగానే చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈనాడు తన తప్పును ఒప్పుకుని క్షమాపణతో కూడినటువంటి వివరణ ఇస్తుందా లేదంటే లీగల్ యాక్షన్కి సిద్ధమవుతుందా వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ భారతీరెడ్డి మాత్రం ఈ సాకుని అంటే ఈనాడు చేసినటువంటి ఒక పొరపాటు తప్పుని ఆస్కారంగా చేసుకుంటూ రాజకీయంగా ఆ పత్రిక మీద ఒక ఎదురుదాడి చేసేందుకు ఈ అస్త్రాన్ని ఉపయోగించుకుంటున్నట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా మీడియా రాజకీయాలు కలగలిసిపోయి ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా అయితే బురదను చల్లుకుంటున్నాయో పరస్పరం ఆ ధోరణి మాత్రం ఈ వార్త అద్దం పడుతూ ఉంది. మొత్తం మీద jagan mohan reddy చుట్టూ ఉచ్చు బిగుసుకుంటున్నటువంటి మాట వాస్తవమే. నిజానికి mithun reddy, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భారతీయ కంపెనీలో పనిచేసినటువంటి govindappa బాలాజీ ప్రత్యేకాధికారులుగా ముఖ్యమంత్రి కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డితో నిరంతరం సంప్రదించే ప్రత్యేకాధికారులుగా ఉన్నటువంటి krishna mohan reddy, dhanujay reddy వీళ్ళంతా ఎప్పుడైతే ఇరుక్కున్నారో ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డికి చేరుతుంది అనేటటువంటి భావనలో ఎవరికి ఎటువంటి సందేహం లేదు. కానీ భారతీరెడ్డి పాత్ర ఎంతవరకు ఉంది అనే దాన్ని మాత్రం ఈ తప్పుడు అంచనాలతో వేసుకోవడం. ముఖ్యంగా ఇరవై ఇరవై తర్వాత ఆమె ఎందుకు బయటకు వచ్చేసింది? ఆమె అంటే ys anil reddy తల్లి, అంటే వృద్ధాప్యం దృష్ట్యా కంపెనీలకు సంబంధించి అనేక వ్యవహారాలు ఉంటాయి కనుక లీగల్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు ప్రత్యక్షంగా హాజరవ్వడము, సాక్ష్యాలు ఇవ్వడం ఇలాంటివి ఉంటాయి. లేదంటే రిటర్న్స్ దాఖలు చేయాల్సి ఉంటుంది ప్రతి సంవత్సరం డైరెక్టర్స్గా ఉన్నవాళ్ళు. ఇవన్నీ అనవసరం అనుకుంటూ కొంతమంది వృద్ధాప్యం వచ్చిన తర్వాత తప్పుకుంటూ ఉంటారు. అలాంటిది కూడా జరిగి ఉండొచ్చు. దానిని ఆస్కారం చేసుకుని ఈ కుంభకోణం ఇరవై ఇరవైలో మొదలైంది కనుక వెంటనే తాను పాత్ర కనిపించకూడదనే ఉద్దేశంతో భారతీరెడ్డి బయటకు వచ్చేసారు అనే కోణంలో ఈనాడు మిగతా మీడియా వార్తలు వేయడం అనేది ఈ ఉదంతంలో ప్రత్యేకంగా కనిపిస్తుంది. అయితే ఈ కేవలం ఈనాడు మీద మాత్రమే ఎందుకు వెళ్ళారంటే మొదటి వ్యక్తి అంటే ప్రధాన ప్రత్యర్థిగా ఈనాడును మాత్రమే ysrcp చూస్తుంది. ఇంకా జ్యోతి ఇవన్నీ వేసినా, జ్యోతి మిగిలినటువంటి టీవీ నైన్, ఎన్టీవీ ఇటువంటి వేసినా ఆ పత్రికలు లేదంటే ఆ మీడియా సంస్థల మీద అందరి మీద దాడి చేయడం కంటే ఈనాడుని కంట్రోల్ చేస్తే మిగిలిన వ్యవస్థలన్నీ కూడా కంట్రోల్ అవుతాయనే ఉద్దేశంతో ఇంకా ఆచితూచి అప్రమత్తంగా వార్తలు రాయాలి, లేకపోతే మేము లీగల్గా ముందుకెళ్తాము, మీకు ఇబ్బంది ఎదురవుతుంది అనే హెచ్చరికగానే ఇది ఒక వార్నింగ్గానే మనం ysrcp నుంచి ఈనాడు పత్రికకి ఇది ఒక వార్నింగ్ ప్రకటనగా లేదంటే వార్నింగ్ నోటీస్గా మనం చూడాల్సి ఉంటుంది.